ప్రియమైనటువంటి వాళ్ళరా, మీ అందరికి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరి దృష్టికి ఒక వాక్యాన్ని తీసుకురావాలని ఆశపడతా ఉన్నాను. యోబు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనం చదువుతా ఉన్నాను. అయితే జ్ఞానము ఎక్కడ దొరుకును, వివేచన దొరుకు స్థలము ఎక్కడ ఉన్నది? మీరు కానీ ఈ అధ్యాయాన్ని అంతా చదివితే అనేకమైనటువంటి మంచి విషయాలు ప్రభువారు మనకు బోధిస్తూ ఉన్నారు. నిజంగా యోబు గారు జ్ఞానవంతుడు అని మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే సామెత గ్రంథం ఒకటో అధ్యాయం ఏడవ వచనంలో మనం చూస్తాం, జ్ఞానము ఎక్కడ దొరుకును అని ఇక్కడ ప్రశ్న ఉంది. అక్కడ మనకు సమాధానం దొరుకుతుంది, దేవుని యందలి భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానం మనకు మూలమని. ఇదే అధ్యాయంలో ఇరవై ఎనిమిదో అధ్యాయంలో చివరి వచనం ఇరవై ఎనిమిదో వచనంలో చూస్తే, మరి యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వం విడిచిటే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చినాం. ప్రియమైనటువంటి వాళ్ళరా, this is what Bible says about wisdom. యాక్చువల్గా విజ్డమ్కి అనగా జ్ఞానానికి తెలివికి చాలా డిఫరెన్స్ ఉంది. అందరికీ తెలివి ఉంటుంది కానీ జ్ఞానం ఉండదు. ఈ జ్ఞానం అనేది ఇది లోక సంబంధమైనది కాదు, కానీ ఇది పరలోక సంబంధమైనది. జ్ఞానము ఎక్కడ దొరుకును అంటే మనకి స్పష్టంగా మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏంటంటే, అది ఎక్కడ దొరుకుతుంది? అది భూ సంబంధమైనటువంటి విషయాల్లో మనం వెతుకుతున్నప్పుడు దొరకదు. జ్ఞానమునకు సంపుటి లేదా ఖజానా లేకపోతే ఆ యొక్క గని ఏంటంటే సంపదల గని అని చెప్తారు కదా. సో జ్ఞానమునకు గని ఏమిటంటే మన బైబిల్ మాత్రమే. బైబిలే మన జ్ఞానానికి మూలం. బైబిల్ని మనం చదువుతూ ఉన్నప్పుడు, ధ్యానిస్తూ ఉన్నప్పుడు, ప్రార్థిస్తూ ఉన్నప్పుడు, స్తుతి చేస్తూ ఉన్నప్పుడు, దేవుని గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు మనకు తప్పకుండా ఆ జ్ఞానం కలుగుతుంది. మనము లోకంలో ఉన్నటువంటి బంగారాన్ని కానీ, వెండిని కానీ, ఇనుము కానీ, మరి ఇంకా ఏదైనా విలువైనటువంటి వస్తువులు సంపాదించడానికి చాలా కష్టపడతాం. మరి ఎప్పుడైనా ప్రభు యొక్క జ్ఞానాన్ని సంపాదించుట కొరకు కష్టపడతా ఉన్నామా? కష్టపడుతున్నామా? ఒబే చేస్తూ ఉన్నామా? ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ జ్ఞానం ఎప్పుడు వస్తుందంటే మనం ఎప్పుడైతే ప్రభువుని గురించి ఎక్కువగా ఆలోచిస్తామో, ఎక్కువగా ధ్యానిస్తామో, ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తామో, ఎప్పుడైతే ప్రభునందు మనం ఎక్కువగా కొంత ప్రయాసపడతామో అప్పుడు మనం దాన్ని పొందుకోగలం. ఎంత సమయం మనం ప్రభు సన్నిధిలో వెచ్చిస్తున్నాం ఈ జ్ఞానాన్ని పొందుకోవడానికి? ప్రియమైనటువంటి వారు, సో డేకి ప్రతిరోజు కొంత సమయాన్ని వెచ్చించుకొని బైబిల్ వాక్యాన్ని చదివి ధ్యానం చేసి దేవుని యొక్క సన్నిధిలో మనము మన యొక్క జై దైనందిన జీవితాల గురించి ప్రభు సన్నిధిలో సిద్ధపాటు కలిగినటువంటి హృదయంతో ఉన్నప్పుడు మాత్రమే మనకు దీన్ని పొందుకోగలం. ఎస్పెషల్లీ దీనికోసం ప్రత్యేకమైనటువంటి ఒక క్రమశిక్షణ ఉండాలి, ప్రత్యేకమైనటువంటి ఒక మరి మంచి భక్తి జీవితం ఉండాలి. ఏ విషయాల్లో ప్రభు మనల్ని మార్చుకోమంటున్నాడో, లోబడమంటున్నాడో, సరిచేసుకోమంటున్నాడో అటన్నింటి సరిచేసుకోవాలి. అండ్ ప్రభు పాదాల యొద్ద కూర్చొని నేర్చుకొనగలగాలి. ఇది వ్యక్తిగతముగా దేవుడికి మనము దగ్గర అయ్యే దాన్ని బట్టి మాత్రమే వస్తూ ఉంటుంది అనేది మీ అందరికీ ఉదయకాల సమయంలో తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఐ మిమ్మల్ని అందరిని రిక్వెస్ట్ చేసేదంటే మరొకసారి ఈ యొక్క వాక్యాన్ని మీరు చదవండి, ధ్యానించండి. ప్రభు మీతో మాట్లాడతాడు. దేవుడి చిత్తమైతే ఒక ప్రత్యేకమైనటువంటి మంచి స్పెషల్ మెసేజ్ని మరొకసారి ఈ యొక్క సబ్జెక్ట్ మీద వినాలని ఆశపడతా ఉన్నాను. Okay, thank you. God bless you. Praise the Lord.